హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఏంటమ్మా శక్తి, నీ కొడుకు తప్పు చేస్తుంటే తనను మందలించ మందలించకుండా ఎందుకమ్మా ఆ అబ్బాయిని అలా సపోర్ట్ చేస్తున్నావు నువ్వు? ఏ నీళ్లు పోసుకున్నది స్వాతి అయినా కానీ నువ్వు ఎందుకు అబద్ధం చెప్పించావు నీళ్లు పోసుకోలేదని? ఆ రోజేమో నా కోడలు చెప్పింది భానుమతి, ఆవిడనేమో తప్పు చెప్పింది, ఇదంతా కావాలనే చేసిందని పెద్ద గొడవ చేసావు. ఎందుకు ఇలా చేస్తున్నావమ్మా శక్తి అని బలరాం శక్తిని అంటూ ఉంటాడు. ఈలోపు బలరాం వాళ్ళ అమ్మ అంటది, ఏంటి నువ్వు ఎంతో మంచిదను అనుకున్నాను, ఇంతకీ నీ బుద్ధి ఇదా, శారదను చూసి నేర్చుకోవే ఇంటి కోడలు ఎలా ఉండాలో అనేది అని బలరాం వాళ్ళ ఆవిడని చూపిస్తూ బామ్మ అంటది. ఈలోపు శాంభవి అంటది, మేడిపండు చూడు పొట్ట విప్పు చూడు పురుగులుండు అని అంటారు కదా అన్నయ్య, అలాగే ఉంది ఈ శక్తి వదిన ప్రవర్తన అనేమో అంటది. ఈలోపు అందరూ అన్ని మాటలు అనేస్తూ ఉంటారు. ఈలోపు నన్ను క్షమించండి బావగారు అని కాళ్ళకి దండం పెడుతుంది శక్తి. అక్కడ నుండి కోపంగా వెళ్ళిపోతాడు. ఈలోపు అంటాడు పార్థు, ఏంటి పిన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు ఈ కుటుంబాన్ని, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? మా నాన్నని బలరాం అని పేరు పేరు పెట్టి పిలిచినప్పుడే నీ మీద గౌరవం పోయింది, ఏ నేను ఆ మాట జీవితాంతం గుర్తు పెట్టుకుంటాను ఛీ అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు పార్థు. ఇంకా అక్కడి నుండి అందరూ వెళ్ళిపోతారు. ఈ లోపు స్వాతి రా అని చెప్పి లోపల మంచం మీద కూర్చోబెట్టి స్వా స్వాతితో భానుమతి మాట్లాడుతూ ఉంటుంది. నీకేం పర్వాలేదు అని అంటే, తప్పు తప్పు అయిపోయింది భానమ్మ, నన్ను క్షమించు, నా కడుపు కోసం నేను అబద్ధం చెప్పాను అంతే, అంటే నీ పరిస్థితి నాకు తెలుసులే స్వాతక్క అని చెప్పి ఓదారుస్తూ ఉంటుంది. అక్కడికి కోపంగా వచ్చేస్తుంది శక్తి చరణ్. ఏంటి ఏంటి ఓదారుస్తున్నావు అన్నప్పటికీ వాళ్ళిద్దరు లేచిపోతారు మంచం నుంచి. ఏంటి చిన్నత్త, మీ అబ్బాయి చేసిన తప్పుని సమర్థిస్తారేంటి? మీ అబ్బాయి చేసిన తప్పు గురించే కదా ఈరోజు అందరం బాధపడుతున్నాం అని అంటది భానుమతి. ఏంటి నువ్వే నాకు నీతులు చెప్తున్నావా నువ్వు? శక్తి నా పేరు తెలుసా, శక్తి అంటే పవర్, ఈ పవర్నే ఈ పవర్నే టచ్ చేసావు, ఇప్పుడు చెప్తాను నీ పని అని అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఆ శక్తి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే భానుమతి, చిన్నత్త మీరు పెద్దవారు, మమ్మల్ని ఆశీర్వదించాలి కానీ ఇలా శాపనార్థాలు పెట్టకూడదు. ఏయ్ మీరు గెలిచారని అనుకుంటున్నారా? నేను కొట్టే దెబ్బ మీరు తట్టుకోలేరని అక్కడ నుండి వెళ్ళిపోతుంది శక్తి. కట్ చేస్తే చరణ్ నందిని గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు ఒక చోట. ఈలోపు ఇంకా రాలేదేంటి అనుకుంటాడు. ఈలోపు కారులో వస్తుంది నందిని. అప్పుడు నందిని వస్తే అప్పుడు అనుకుంటాడు మనసులో చరణ్, ఇంట్లో జరిగిన గొడవ అసలు తెలియకుండా జాగ్రత్త పడాలి అని అనుకుంటాడు. ఒకవేళ తెలిసిందేమో అని అదే టైంలో టెన్షన్ పడుతుంటాడు చరణ్. ఈలోపు హాయ్ చరణ్ అంటాడు. అమ్మయ్య ఇంట్లో విషయం తెలియలేనట్టుకుంది అందుకని నేను నవ్వుతూ హాయ్ చెప్పింది అనుకుని, ఏంటి ఎంతవరకు వచ్చింది నేను నీకు అప్పచెప్పిన పని అంటే, ఏ పని నందిని అంటాడు చరణ్. అదే భానుమతిని ఇంట్లో నుండి పంపించామన్నాను కదా అని అంటది నందిని. అదే దానికోసమే ప్రయత్నం చేస్తున్నాం, రెండు మూడు రోజుల్లో భానుమతిని బయటికి పంపించిన తర్వాతే నిన్ను కలుస్తాను, కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అంటాడు. ఏంటో చెప్పు చరణ్ అని అంటది నందిని. అంటే నా గురించి మీ నాన్నగారికి బ్యాడ్గా చెప్తారు, అందులో నీకులాగా మంచివారు, అందుకని ఎక్కడైతే నమ్మేస్తారేమోనని అని అంటే అదెంత ఇప్పుడే చెప్తానని చెప్పి హలో డాడీ అని చెప్పి వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తూ వెళ్ళిపోతుంది నందిని. అప్పుడు చరణ్ వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తూ ఉంటాడు. అటు ఇటు తిరుగుతూ ఉంటుంది శక్తి. ఈలోపు శక్తి వాళ్ళ ఆయన వచ్చి ఎందుకు అలా ఇలా తిరుగుతున్నావు, ఏం మళ్ళీ ఏం ఘనకార్యం చేస్తున్నావు అని అంటాడు. ఈలోపు ఫోన్ వస్తుంది కొడుకు దగ్గర నుంచి శక్తికి. అప్పుడు వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఆ చరణ్ చెప్పంటే, అమ్మ ప్లాన్ సక్సెస్, వాళ్ళ నాన్నకి మన ఇంట్లో నుండి ఫోన్ వెళ్తే ఫోన్ లిఫ్ట్ చేయొద్దని ఆల్రెడీ నందినితో వాళ్ళ నాన్నకు ఫోన్ చేయించానమ్మంటే చాలా గుడ్ న్యూస్ చెప్పేవరా నాన్న, నువ్వు నా కొడుకు అనిపించుకున్నావు, సరే టౌన్కి వెళ్ళి నువ్వుని నందిని టీ టీ తాగిరండిరా అంటది అనేసి అని పెట్టేస్తుంది ఫోన్. ఇంక ఎవరితోటి టీకి వెళ్ళమంటున్నావు అని అంటే ఇంకెవరు, మినిస్టర్ గారు కూతురు నందినితోటి. అంటే ఏం చేస్తున్నావు నువ్వు అసలు, ఇన్నాళ్ళు నువ్వు సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతులన్నీ గంగలో పోయాయి, ఎందుకు మళ్ళీ ఏ ఇంకోటి ఏం తప్పుడు పని చేస్తున్నావు అని అంటే నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది శక్తి. కట్ చేస్తే హాల్లో కుటుంబ సభ్యులంతా ఉంటారు. భానుమతిని ముద్దు పెట్టుకుంటుంది. బామ్మ ఈ ఇంటి పరువు నిలబెట్టావు మనవరాల అని చెప్పి ముద్దు పెట్టుకుంటుంటుంది. దూరం నుంచి చూసి శక్తికి మండిపోతూ ఉంటుంది. ఈలోపు బావగారు ఏరక్క అని అడుగుతుంది. ఎందుకు, ఏం చెప్పాలి నాకు చెప్పు శక్తి అంటది బలరాం భార్య శారద. లేదు నేను బావగారికే చెప్పాలి అని అంటే ఈ లోపు అక్కడికి బలరాం వస్తాడు. నన్ను క్షమించండి బావగారు అని మళ్ళీ మొదలు పెడుతుంది. సరే అని అంటే సరే అక్క ఈరోజు నల్లపూసలు వేయిద్దాము స్వాతికి అని చెప్తుంది. ఇప్పుడు ఇంకో రోజు పెట్టుకుందామంటే తొమ్మిదే కదా అయింది, ఇంకా బోల్ టైం ఉంది. అమ్మ భానుమతి నా కోడల భానుమతి, మీ అమ్మ మీ నాన్ని కూడా పిలమ్మ, ఎందుకంటే వాళ్ళు స్వాతికి తల్లిదండ్రులు లేరు కదా, తల్లిదండ్రుల ప్లేస్లో మీ అమ్మ మీ నాన్న ఉండి కార్యక్రమం జరిపిస్తారంటే అలాగే చిన్నత్త అంటది భానుమతి. కట్ చేస్తే పార్థు బ్యాగ్ ఫోన్ పట్టుకుని బయటకు వెళ్తూ ఉంటాడు. ఈలోపు భానుమతి వచ్చి జీప్ అబ్బాయి ఎక్కడికి వెళ్తున్నారంటే టౌన్కి వెళ్తున్నాను బస్ అమ్మాయి, ఎందుకంటే మన ఇంటి పన్ను పొలం పన్ను కట్టడానికి అంటే అవి సెల్ ఫోన్లో ఫోన్పే ద్వారా కట్టేచ్చు జీప్ అబ్బాయి అంటే లేదులే నాకు అక్కడ పని కూడా ఉంది చూసుకుని వస్తాను అంటే ప్లీజ్ మీరు వెళ్ళొద్దు ఈ రోజు నాతోనే ఉండండి అని హగ్ చేసేసుకుని అప్పుడు ఫోను అలాగే బ్యాగ్ మంచమే పడేస్తుంది. ఇంకా అలా హగ్ చేసుకుంటూ ఉంటే ఏంటి వాళ్ళ ఏమైంది నీకంటే లేదు ఎందుకో మిమ్మల్ని హగ్ చేసుకుని ఈరోజు మీరు నాతో ఉండాలని అనిపిస్తుంది అని చెప్పి ఇలా హగ్ చేసుకుంటూ ఉంటారు. నేను నీకెందుకు తొందరగా వచ్చేస్తాను, భోజనం చేసే టైంకి వచ్చేస్తాను బస్ అమ్మాయి అని చెప్పి హగ్ చేసుకుంటాడు. ఈ లోపేమో నాకు నువ్వు నా నా క్షేమం గురించి నీ నుదుటి మీద సింధూరం పెట్టుకుంటావు కదా, అందుకనే నాకు ఆ నుదుటి నీ నుదుటి అంటే ఇష్టం అని చెప్పి తన నుదుటి మీద ముద్దు పెడతాడు. అలాగే మళ్ళీ కింద కూర్చొని అందరూ కూడా ఇంద్రధనుసుని పోలుస్తారు కదా, పొగుడుతారు. అలాగే నీ నడుం కూడా ఇంద్రధనుసులాగా వంగి ఉంది అమ్ బస్ అమ్మాయి అని చెప్పి నడువునికి దా ముద్దు పెట్టుకుంటాడు. అలాగే కాళ్ళు తీసుకుని తన కాళ్ళ మీద పెట్టుకొని, ఈ కాళ్ళు తెల్లారినప్పటికీ పొలంలో మంచుతోటి అలాగా తెల్లారుతున్నప్పుడు ఈ పాదాల సౌండ్ తోటి, ఈ గజ్జల సౌండ్ తోటే నువ్వు నాకు పరిచయం అయ్యావు, అందుకని ఈ కాళ్ళు అంటే నాకు ఇష్టం అని చెప్పి కాళ్ళ మీద ముద్దు పెడుతూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారంటే సేమ్ నిన్నటి ప్రోమోనే చూపించారు. కొడుకుతో చరణ్ తోటి చెప్తా ఉంటుంది అనమాట శక్తి, కొన్ని గంటలే సంతోషంగా ఉంటుంది భానుమతి, తర్వాత తన జీవితం అంధకారంలోకి వెళ్ళిపోతుంది చరణ్. బలరాము జైలుకి వెళ్ళడానికి కారణం భానుమతి అని ఈరోజు బలరాంతో చెప్పబోతున్నాను చరణ్ అని చెప్తా ఉంటుంది శక్తి. శక్తి చరణ్కి ఇదంతా వినేస్తుంది భానుమతి, విని షాక్ అయ్యి ఇంకా ఏడుస్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.